Audio Jungle. Audio Jungle.
Srilakshmi Mahalakshmi ఉయ్యాలో చక్కటి బతకమ్మ పాటలు. శ్రీలక్ష్మి మహాలక్ష్మి ఉయ్యాలో సీత మహాలక్ష్మి ఉయ్యాలో, శ్రీలక్ష్మి మహాలక్ష్మి ఉయ్యాలో సీత మహాలక్ష్మి ఉయ్యాలో, భూలక్ష్మి కూతురే ఉయ్యాలో భూజాత ఎందురే ఉయ్యాలో, భూలక్ష్మి కూతురే ఉయ్యాలో భూజాత ఎందురే ఉయ్యాలో, జనకరాజు ఇంట ఉయ్యాలో జానకి పెరిగింది ఉయ్యాలో, జనకరాజు ఇంట ఉయ్యాలో జానకి పెరిగింది ఉయ్యాలో, ఆటపాటలు నేర్పి ఉయ్యాలో అల్లారు ముద్దుగా ఉయ్యాలో, ఆటపాటలు నేర్పి ఉయ్యాలో అల్లరు ముద్దుగా ఉయ్యాలో, ప్రేమగల బిడ్డ ఉయ్యాలో పెళ్ళిడికొచ్చింది ఉయ్యాలో, ప్రేమగల బిడ్డ ఉయ్యాలో పెళ్ళిడికొచ్చింది ఉయ్యాలో, సిరిమల్ల నా తల్లి ఉయ్యాలో సీత స్వయంవరం ఉయ్యాలో, సిరిమల్లి నా తల్లి ఉయ్యాలో సీత స్వయంవరం ఉయ్యాలో, ప్రేమగల్ల బిడ్డ ఉయ్యాలో పెళ్ళిడికొచ్చింది ఉయ్యాలో, ప్రేమగల్ల బిడ్డ ఉయ్యాలో పెళ్ళిడికొచ్చింది ఉయ్యాలో, సిరిమల్లె నా తల్లి ఉయ్యాలో సీత స్వయంవరం ఉయ్యాలో, సిరిమల్లె నా తల్లి ఉయ్యాలో సీత స్వయంవరం ఉయ్యాలో, శివధనసు విరిచి ఉయ్యాలో సీతను పెళ్ళాడండి ఉయ్యాలో, శివధనసు విరిచి ఉయ్యాలో సీతను పెళ్ళాడండి ఉయ్యాలో, దశ దిశలా తెలుపంగ ఉయ్యాలో దండోర వేయించే ఉయ్యాలో, దశ దిశలా తెలుపంగ ఉయ్యాలో దండోర వేయించే ఉయ్యాలో, స్వయంవరమున ఉయ్యాలో సందడే సందడి ఉయ్యాలో, స్వయంవరమున ఉయ్యాలో సందడే సందడి ఉయ్యాలో, మిథిలాపురి శోభ మిరుమిట్లు గొలిపేను ఉయ్యాలో, మిథిలాపురి శోభ మిరుమిట్లు గొలిపేను ఉయ్యాలో, రణధీర శూరులు ఉయ్యాలో రారాజులొచ్చిరి ఉయ్యాలో, రణధీర శూరులు ఉయ్యాలో రారాజులొచ్చిరి ఉయ్యాలో, ఎవరు శివధనసు ఉయ్యాలో ఎత్తలేకపోయిరి ఉయ్యాలో, ఎత్తలేకపోయిరి ఉయ్యాలో మరలిపోయిరి ఉయ్యాలో.
రావణుడు లేచి ఉయ్యాలో రమణ సీతను గాంచి ఉయ్యాలో మీసాన చెయ్యేసి ఉయ్యాలో మిడిగుడ్లు దిప్పేను ఉయ్యాలో మీసాన చెయ్యేసి ఉయ్యాలో మిడిగుడ్లు దిప్పేను ఉయ్యాలో రాక్షస రూపంబు ఉయ్యాలో రావణ్ణి చూసి ఉయ్యాలో జానకి గుండెలు ఉయ్యాలో జల్లుమన్నాయమ్మ ఉయ్యాలో రాక్షస రూపంబు ఉయ్యాలో రావణ్ణి చూసి ఉయ్యాలో జానకి గుండెలు ఉయ్యాలో జల్లుమన్నాయమ్మ ఉయ్యాలో. శంభో హర హర ఉయ్యాలో శంకరాణుచూను ఉయ్యాలో శంభో హర హర ఉయ్యాలో శంకరాణుచూ ఉయ్యాలో ధనసత్తబోయే ఉయ్యాలో ధరణిపై గూలుండు ఉయ్యాలో ధనసత్తబోయి ఉయ్యాలో ధరణిపై గూలిండు ఉయ్యాలో రాజులందరూ చూడ ఉయ్యాలో రామచంద్రుడే లేచే ఉయ్యాలో మనసులో రాముడు ఉయ్యాలో మునివరునికి మొక్కి ఉయ్యాలో మనసులో రాముడు ఉయ్యాలో మునివరునికి మొక్కి ఉయ్యాలో. శివధనసు విరిచి ఉయ్యాలో సీతనే పెళ్ళాడే ఉయ్యాలో శివధనసు విరిచి ఉయ్యాలో సీతనే పెళ్ళాడే ఉయ్యాలో దేవతలర్చించి ఉయ్యాలో దీవెనలు చిరి ఉయ్యాలో దేవతలర్చించి ఉయ్యాలో దీవెనలు చిరి ఉయ్యాలో పూల వర్షంబులు ఉయ్యాలో పొడిమిపై కురిపించే ఉయ్యాలో పూల వర్షంబులు ఉయ్యాలో పొడిమిపై కురిపించే ఉయ్యాలో ముసిముసి నవ్వుచు ఉయ్యాలో ముదిత సీతమ్మయు ఉయ్యాలో ముసిముసి నవ్వుచు ఉయ్యాలో ముదిత సీతమ్మయు ఉయ్యాలో పురుషోత్తమునికి ఉయ్యాలో పూలమాల వేసే ఉయ్యాలో పురుషోత్తమునికి ఉయ్యాలో పూలమాల వేసే ఉయ్యాలో పురుషోత్తరామునికి ఉయ్యాలో పూలమాల వేసే ఉయ్యాలో పురుషోత్తమునికి ఉయ్యాలో పూలమాల వేసే ఉయ్యాలో సభికులంతా చూసి ఉయ్యాలో సంతోషపడ్డారు ఉయ్యాలో సభికులంతా చూసి ఉయ్యాలో సంతోషపడ్డారు ఉయ్యాలో. యశోద తల్లి ఉయ్యాలో చక్కటి బతుకమ్మ పాటలు. యశోద తల్లి ఉయ్యాలో ఏమి కలగన్నావే ఉయ్యాలో యశోద తల్లి ఉయ్యాలో ఏమి కలగన్నావే ఉయ్యాలో కూరాడు నీరాడు ఉయ్యాలో నేను గన్న కళ్ళలు ఉయ్యాలో కూరాడు నీరాడు ఉయ్యాలో మా ఇంటి ఆడబిడ్డలు ఉయ్యాలో కూరాడు నీరాడు ఉయ్యాలో మా ఇంటి ఆడబిడ్డలు ఉయ్యాలో.
ఏమి కలగన్నావే ఉయ్యాలో యశోద తల్లి ఉయ్యాలో. సూర్యుడు చంద్రుడు నేను కన్న కలలో ఉయ్యాలో, సూర్యుడు చంద్రుడు లోకాన వెలుగు ఉయ్యాలో. ఏమి కలగన్నావే ఉయ్యాలో యశోద తల్లి ఉయ్యాలో. జాంపళ్ళ తోట ఉయ్యాలో నేను గన్న కలలో ఉయ్యాలో, జాంపళ్ళ తోట ఉయ్యాలో మా తల్లి గారు ఇల్లు ఉయ్యాలో. ఏమి కలగన్నావే ఉయ్యాలో యశోద తల్లి ఉయ్యాలో. అంగూరు పళ్ళ తోట ఉయ్యాలో నేను గన్న కలలో ఉయ్యాలో, అంగూరు పళ్ళ తోట ఉయ్యాలో మా అత్తగారు ఇల్లు ఉయ్యాలో. ఏమి కలగన్నావే ఉయ్యాలో యశోద తల్లి ఉయ్యాలో. పార్వతీ పరమేశ్వరు ఉయ్యాలో నేను గన్న కలలో ఉయ్యాలో, పార్వతీ పరమేశ్వరుడు ఉయ్యాలో మా అమ్మ నాన్నలు ఉయ్యాలో, పార్వతీ పరమేశ్వరుడు ఉయ్యాలో మా అమ్మ నాన్నలు ఉయ్యాలో. ఏమి కలగన్నావే ఉయ్యాలో యశోద తల్లి ఉయ్యాలో, రామలక్ష్మణులు ఉయ్యాలో నేను గన్న కలలో ఉయ్యాలో, రామలక్ష్మణులు ఉయ్యాలో మా అన్న తమ్ముళ్ళు ఉయ్యాలో. ఏమి కలగన్నావే ఉయ్యాలో యశోద తల్లి ఉయ్యాలో, సీతమ్మ ఊర్మిళలు ఉయ్యాలో నేను గన్న కలలోన ఉయ్యాలో, సీతమ్మ ఊర్మిళలు ఉయ్యాలో మా వదిన మర్దళ్ళు ఉయ్యాలో. ఏమి కలగన్నావే ఉయ్యాలో యశోద తల్లి ఉయ్యాలో, గంగమ్మ గౌరమ్మ ఉయ్యాలో నేను గన్న కలలో ఉయ్యాలో, గంగమ్మ గౌరమ్మ ఉయ్యాలో మా అక్క చెల్లెళ్ళు ఉయ్యాలో. ఏమి కలగన్నావే ఉయ్యాలో యశోద తల్లి ఉయ్యాలో. కలలోన బతుకమ్మ ఉయ్యాలో కనిపించెనమ్మా ఉయ్యాలో, బతుకమ్మ ఆటలు ఉయ్యాలో బతుకమ్మ పాటలు ఉయ్యాలో, ఆడుకుందాము రండి ఉయ్యాలో. ఓ అక్కలారా అమ్మలారా రండి బతుకమ్మ ఆటలు ఆడుకుందాము. ఓ అమ్మలారా అక్కలారా రండి, బతుకమ్మ పాటలు పాడుకుందాము, ఆడుకుందాము రండి ఉయ్యాలో, పాడుకుందాము రండి ఉయ్యాలో. అవతార రూపిణి ఉయ్యాలో చక్కటి అన్ని పూలతో కలిపిన బతుకమ్మ పాట. అవతార రూపిణి ఉయ్యాలో, ఆ తల్లి దుర్గమ్మ ఉయ్యాలో, కృష్ణమ్మ వడ్డున ఉయ్యాలో, దుర్గమ్మ వెలిసేను ఉయ్యాలో, మా తల్లి దుర్గకు ఉయ్యాలో, మందారమాలలు ఉయ్యాలో, మా బాల త్రిపురకు ఉయ్యాలో, మరువపు మాలలు ఉయ్యాలో, మధుర మీనాక్షికి ఉయ్యాలో, మల్లెల మాలలు ఉయ్యాలో, కామాక్షి దేవికి ఉయ్యాలో, కనకాంబరామాలలు ఉయ్యాలో, కళ్యాణి దేవికి ఉయ్యాలో, కుంకుమ పూమాల ఉయ్యాలో, లలితమ్మ తల్లికి ఉయ్యాలో, లిల్లి పూమాల ఉయ్యాలో, గౌరమ్మ తల్లికి ఉయ్యాలో, గన్నేరు పూమాల ఉయ్యాలో, పెద్దమ్మ తల్లికి ఉయ్యాలో, బొడ్డు మల్లెల మాల ఉయ్యాలో. గౌరమ్మ తల్లికి ఉయ్యాలో, గౌరమ్మ తల్లికి ఉయ్యాలో, గన్నేరు పూమాల ఉయ్యాలో, పెద్దమ్మ తల్లికి ఉయ్యాలో, బొగడపు మల్లెలు మాల ఉయ్యాలో, మారమ్మ తల్లికి ఉయ్యాలో, మంచి మల్లెల మాలలు ఉయ్యాలో, ముత్యాలమ్మకు ఉయ్యాలో, ముద్ద బంతుల దండ ఉయ్యాలో, సీతమ్మ తల్లికి ఉయ్యాలో, సిరిమల్లె మాలలు ఉయ్యాలో, మహాలక్ష్మీదేవికి ఉయ్యాలో, మరుమల్లెల మాలలు ఉయ్యాలో, గాయత్రి దేవికి ఉయ్యాలో, గులాబీ మాల ఉయ్యాలో, గోదమ్మ తల్లికి ఉయ్యాలో, గోరింట మాలలు ఉయ్యాలో, కనకదుర్గమ్మకు ఉయ్యాలో, కస్తూరి పూమాల ఉయ్యాలో, పోచమ్మ తల్లికి ఉయ్యాలో, పోక బంతి పూల మాల ఉయ్యాలో.
తిరుపతమ్మ తల్లికి ఉయ్యాలో, తుమ్మి పూలమాల ఉయ్యాలో, పద్మాక్షి దేవికి ఉయ్యాలో, పారిజాతమాల ఉయ్యాలో, సంతోషి మాతకు ఉయ్యాలో, సంపంగి పూమాల ఉయ్యాలో, వారాహి దేవికి ఉయ్యాలో, శంకు పూమాల ఉయ్యాలో, కైలాసరానికి ఉయ్యాలో, కలువ పూలమాల ఉయ్యాలో, మైసమ్మ తల్లికి ఉయ్యాలో, ముద్ద మందారమాల ఉయ్యాలో, రుక్మిణీ దేవికి ఉయ్యాలో, రుద్రాక్షమాలలు ఉయ్యాలో, వెంకాయమ్మకు ఉయ్యాలో, ఎర్రమందారమాల ఉయ్యాలో, చెంచు లక్ష్మీదేవికి ఉయ్యాలో, చామంతి పూమాల ఉయ్యాలో, అన్నపూర్ణమ్మకు ఉయ్యాలో, సన్నజాజుల మాల ఉయ్యాలో, రాజరాజేశ్వరికి ఉయ్యాలో, రే రాణి పూమాల ఉయ్యాలో, నారాయణీ దేవికి ఉయ్యాలో, తులసి మాలలమ్మ ఉయ్యాలో, పూమాలలందుకొని ఉయ్యాలో, మమ్ము దీవించండి ఉయ్యాలో. సకల దేవతలారా అమ్మలార ఉయ్యాలో, చల్లంగా చూడండి ఉయ్యాలో. తీరొక్క పూమాల ఉయ్యాలో, తీరొక్క పూమాల దండలు అందుకొని దీవించు అమ్మలారా, ముక్కోటి అమ్మలారా, చల్లంగా చూడండి ఉయ్యాలో, చల్లంగా చూడండి ఉయ్యాలో, పూమాలలందుకొని ఉయ్యాలో, మమ్ము దీవించండి ఉయ్యాలో. సకల దేవతలారా అమ్మలారా ఉయ్యాలో, చల్లంగా చూడండి ఉయ్యాలో. సకల దేవతలారా అమ్మలార ఉయ్యాలో, చల్లంగా చూడండి ఉయ్యాలో, చల్లంగా చూడండి ఉయ్యాలో. పూమాలలందుకొని ఉయ్యాలో, మమ్ము దీవించండి ఉయ్యాలో. సకల దేవతలారా ఉయ్యాలో, ముక్కోటి మాతలార ఉయ్యాలో, చల్లంగా చూడండి ఉయ్యాలో, చల్లంగా చూడండి ఉయ్యాలో.
అంబంబ భారతి ఉయ్యాలో చక్కటి బతుకమ్మ పాటలు. అంబంబ భారతి ఉయ్యాలో ఆనంద భారతి ఉయ్యాలో, భారతి మాయమ్మ ఉయ్యాలో భరతఖండంబులో ఉయ్యాలో, బంగారు తల్లివే ఉయ్యాలో భాగ్యదేవతవమ్మ ఉయ్యాలో, భావములరంగ ఉయ్యాలో భక్తితో గొలుచద ఉయ్యాలో, బతుకమ్మ బతుకమ్మ ఉయ్యాలో బంగారు గౌరమ్మ ఉయ్యాలో, వెలుదులంతా గుడి ఉయ్యాలో వెదురు జల్లెలను ఉయ్యాలో, పవిత్ర గంగలో ఉయ్యాలో పరిశుభ్రం చేసి ఉయ్యాలో, పార్వతమ్మకు మొక్కి ఉయ్యాలో పసుపు కుంకాలేసి ఉయ్యాలో, గుమ్మడి ఆకులు ఉయ్యాలో గుండ్రంగా మరించి ఉయ్యాలో, పూర్వకాలములోన ఉయ్యాలో పువ్వు బోనులంతా ఉయ్యాలో, రంగురంగుల పూలు ఉయ్యాలో రకరకాల పూలు ఉయ్యాలో, గుమ్మడి ఆకులు ఉయ్యాలో గుండ్రంగా మరించి ఉయ్యాలో, పూర్వకాలములోన ఉయ్యాలో పూబోనులంతా ఉయ్యాలో, రంగురంగుల పూలు ఉయ్యాలో రకరకాల పూలు ఉయ్యాలో, సంతోషము మలరంగ ఉయ్యాలో సమకూర్చుకొని ఉయ్యాలో, తంగేడు పూలు ఉయ్యాలో తామెర పూలు ఉయ్యాలో, మరుమల్లె పూలు ఉయ్యాలో మంచి చామంతులు ఉయ్యాలో, సన్నజాజి పూలు ఉయ్యాలో సంపంగి మొగ్గలు ఉయ్యాలో, గునుగు పూలతో ఉయ్యాలో గుర్మషి పూలతో ఉయ్యాలో, బంతి పూలతోను ఉయ్యాలో బతుకమ్మను పేర్చి ఉయ్యాలో, గౌరమ్మను చేసి ఉయ్యాలో ఘనముగా పూజించి ఉయ్యాలో, అగరు చందనాలు ఉయ్యాలో అర్చనలు చేసి ఉయ్యాలో, ఆనందముందుచు ఉయ్యాలో అమ్మవారికి మొక్కి ఉయ్యాలో, మందిరాల ముందు ఉయ్యాలో మండపాల మీద ఉయ్యాలో, మందిరాల ముందు ఉయ్యాలో మండపాల మీద ఉయ్యాలో, పల్లె పల్లెలోన ఉయ్యాలో పది మంది గల్లా చోటు ఉయ్యాలో, గ్రామ చావడి వద్ద ఉయ్యాలో ఘనమైన వేడుక ఉయ్యాలో, అమ్మలక్కలంత ఉయ్యాలో అక్క చెల్లెళ్ళంత ఉయ్యాలో, బండి చక్రములాగా ఉయ్యాలో బామలంత గుడి ఉయ్యాలో, బండి చక్రములాగా ఉయ్యాలో బామలంత గుడి ఉయ్యాలో, చుట్టూర దీర్ఘంగా ఉయ్యాలో చూడ సంబురమే ఉయ్యాలో, అంబంబ జగదంబను ఉయ్యాలో ఆత్మలో తలుచు ఉయ్యాలో, అంబంబ జగదంబను ఉయ్యాలో ఆత్మలో దల్చు ఉయ్యాలో, పాటలు పాడుకొని ఉయ్యాలో పరమానందంగా ఉయ్యాలో, చప్పట్ల సందడి ఉయ్యాలో చక్రములా తిరిగి ఉయ్యాలో, చప్పట్ల సందడి ఉయ్యాలో చక్రంలా తిరిగి ఉయ్యాలో, అడుగులో అడుగు వేసి ఉయ్యాలో ఆడపడుచులంతా ఉయ్యాలో, అడుగులో అడుగేసి ఉయ్యాలో ఆడపడుచులంతా ఉయ్యాలో, చప్పట్ల సందడి ఉయ్యాలో చక్రంలో తిరిగే ఉయ్యాలో, అడుగులో అడుగేసి ఉయ్యాలో ఆడపడుచులంతా ఉయ్యాలో, ఆడుకుంటారమ్మా ఉయ్యాలో అన్ని బాధలు మరిచి ఉయ్యాలో, ఆడుకుంటారమ్మా ఉయ్యాలో అన్ని బాధలు మరిచి ఉయ్యాలో, అనురాగమొలకంగా ఉయ్యాలో అక్క చెల్లెళ్ళ వల్లే ఉయ్యాలో. ఆనాటి కథలన్నీ ఉయ్యాలో అమ్మవారి పేర్లు ఉయ్యాలో యాదు చేస్తారమ్మా ఉయ్యాలో ఏడాదికోసారి ఉయ్యాలో చెప్పుకుంటారమ్మా ఉయ్యాలో, చెలియలంతా గుడి ఉయ్యాలో పెరమాళ్ళకే మొక్కి ఉయ్యాలో, పేరు పేరు నాదల్చి ఉయ్యాలో, వీరగాథలు ఉయ్యాలో వివరంగా తెలిపారు ఉయ్యాలో, వీరగాథలు ఉయ్యాలో వివరంగా తెలిపారు ఉయ్యాలో, పేరు పేరు నాదలచి ఉయ్యాలో వీరగాథలు ఉయ్యాలో వివరంగా తెలిపారు ఉయ్యాలో, సక్కాండాలమ్మ ఉయ్యాలో నాగరాజు చరిత ఉయ్యాలో కొమ్రల్లి మల్లన్న ఉయ్యాలో కొండ పోషమ్మను ఉయ్యాలో, ఏడుపాయల దుర్గా ఉయ్యాలో వేములవాడ రాజన్న ఉయ్యాలో, బొంతపల్లి వీరన్న ఉయ్యాలో భద్రకాళి మాత ఉయ్యాలో, శరణు శరణంటిని ఉయ్యాలో శరణాలు పదివేలు ఉయ్యాలో కొండగట్టు అంజన్న ఉయ్యాలో, భద్రాద్రి రామన్న ఉయ్యాలో యాదాద్రి నరసన్న ఉయ్యాలో, భద్రాద్రి రామన్న ఉయ్యాలో యాదాద్రి నరసన్న ఉయ్యాలో, శరణు శరణు నంటిని ఉయ్యాలో శరణాలు పదివేలు ఉయ్యాలో, శరణు శరణు నంటిని ఉయ్యాలో శరణాలు పదివేలు ఉయ్యాలో.
తొమ్మిది రోజులు ఉయ్యాలో చక్కటి బతకమ్మ పాటలు. తొమ్మిది రోజులు ఉయ్యాలో నమ్మిక తోడుతో ఉయ్యాలో, అల్లరి గుమ్మడి పూలు ఉయ్యాలో అరుగులు వేయించే ఉయ్యాలో, గోరింట పూలతో ఉయ్యాలో గోడలు పెట్టించే ఉయ్యాలో, తామర పూలతో ఉయ్యాలో ద్వారాలు పెట్టించి ఉయ్యాలో, మొగలి పూలతోనూ ఉయ్యాలో మొంగురాలు ఎక్కించే ఉయ్యాలో.
మొగిలి పూలతోను ఉయ్యాలో మోగురాలు ఎక్కించే ఉయ్యాలో, వాయిలి పూలతో ఉయ్యాలో వాసాలు వేయించే ఉయ్యాలో, బతుకమ్మ బతుకమ్మ ఉయ్యాలో బంగారు బతుకమ్మ ఉయ్యాలో. పొన్న పూలతోటి ఉయ్యాలో ఇల్లు కప్పించే ఉయ్యాలో, పసుపు ముద్దను చేసి ఉయ్యాలో గౌరమ్మ నిలిపి ఉయ్యాలో, చేమంతి పూలతో ఉయ్యాలో చెలియాను పూజించే ఉయ్యాలో, ముత్తైదులంతా ఉయ్యాలో చుట్టూత తిరిగారు ఉయ్యాలో. పసుపు ముద్దను చేసి ఉయ్యాలో గౌరమ్మ నిలిపి ఉయ్యాలో, చేమంతి పూలతో ఉయ్యాలో చెలియాను పూజించే ఉయ్యాలో, ముత్తైదులంతా ఉయ్యాలో చుట్టూత తిరిగారు ఉయ్యాలో. అవి చూసి గౌరమ్మ ఉయ్యాలో మెచ్చి వరమును ఇచ్చే ఉయ్యాలో, ఆరోగ్యం కలుగు ఉయ్యాలో ఆడిన వారికి ఉయ్యాలో, పాడి పంటలు కలుగు ఉయ్యాలో పాడిన వారికి ఉయ్యాలో, విష్ణు పదము కలుగు ఉయ్యాలో విన్నట్టి వారికి ఉయ్యాలో. తొమ్మిది రోజులు ఉయ్యాలో నమ్మిక తోడుతో ఉయ్యాలో, అల్లరి గుమ్మడి పూలు ఉయ్యాలో అరుగులు వేయించి ఉయ్యాలో, బతుకమ్మ బతుకమ్మ ఉయ్యాలో బంగారు బతుకమ్మ ఉయ్యాలో. ఏటేట బతుకమ్మ పండుగ వచ్చేను చక్కటి సాంప్రదాయపు బతుకమ్మ పాటలు. ఏటేట వచ్చేను బతుకమ్మ పండుగ, ఇంటింట తెచ్చేను ఆనందాలు, మహదానందాలు తెచ్చేను బతుకమ్మ పండుగ. ఏటేట వచ్చేను బతుకమ్మ పండుగ, ఇంటింట తెచ్చేను ఆనందాలు మహదానందాలు. పువ్వుల జన్మ ఉయ్యాలో ధాన్యము సుమి ఉయ్యాలో, ప్రకృతి మాత ఉయ్యాలో పరవశించిపోయే ఉయ్యాలో. ఇంటికి పెద్ద మనిషి తీరొక్క పువ్వులు తెచ్చేను ఉయ్యాలో. బతుకమ్మను పేర్చి పసుపు దారాలు కట్టి చక్కగా కుదిరించి కన్న బిడ్డ వలె ఆదరించేరు.
ఆడపడుచులంతా బతుకమ్మను పేచి పసుపు దారాలు కట్టి చక్కగా కుదిరించి కన్న బిడ్డ వలె అలంకరించుకొని ఆడపడుచులంతా మురిసిపోయేరు. అమ్మవారి దీవెనలు పొందేరు మగువలంతా. ఏటేట వచ్చేను బతుకమ్మ పండుగ, ఇంటింట తెచ్చేను ఆనందాలు మహదానందాలు నిండుగా తెచ్చేను. బతుకమ్మ పొత్తిల్లో ఆకులు పూల రెక్కలు వేసి కడుపు నింపగా నవమాసాలు మోసిన అమ్మనే తలపించగా బతుకమ్మ పొత్తిల్లో ఆకులు పువ్వు రెక్కలు వేసి కడుపు నింపంగా నవమాసాలు మోసిన అమ్మనే తలపించంగా సద్దుల బతుకమ్మ తోడు చిన్న బతుకమ్మ తల్లి బిడ్డల బంధము తెలిపే గొప్పదైన సారము ఈ బతుకమ్మ పండుగ. తల్లి బిడ్డల బంధము తెలిపే గొప్పదైన సారము తెలిపే ఈ బతుకమ్మ పండుగ. ఏటేట వచ్చేను బతుకమ్మ పండుగ, ఇంటింట తెచ్చేను ఆనందాలు మహదానందాలు. ఏటేట వచ్చేను బతుకమ్మ పండుగ, ఇంటింట తెచ్చేను ఆనందాలు మహదానందాలు. నింగికి ఎగిసిపడే హరివిల్లు ఇంద్రధనసులా తలపించే బతుకమ్మ సంబురాలు అంబరానికి అంటేను, అంబరానికి అంటేను. జానపదాలతో గొంతెత్తి పాడుతూ, జానపదాలతో గొంతెత్తి పాడుతూ బ్రతుకు చిత్రాన్ని వర్ణిస్తూ బ్రతుకు తెరువును కోరుతూ భక్తి శ్రద్ధలతో తలిచేరు గౌరమ్మను మనసు నిండా మురిసిపోయేరు మన ఆడపడుచులు. మహదానందంతో నిండుగా మురిసిపోయేను సృష్టికి వన్నెను తెచ్చు, దేవుళ్ళను తలపించు, పరిమళములు పంచు, శుభములను కురిపించు, జగతిని జాగృతి పరిచి జయములు కలిగించు, తెలంగాణ సంస్కృతికి గంధములలరించు పువ్వులు, తెలుగువారి వైభవమును చాటేదే ఈ బతకమ్మ పండుగ. ఆడ జన్మను పొందడమే ఎంతో ధన్యము, బతకమ్మను ఆడడమే మహాపుణ్యము. కలసి కట్టుగా నుండాలని, ఐక్యతతో నుండాలని గొప్పనైన సూత్రము తెలిపేదే ఈ బతకమ్మ పండుగ. సృష్టికే మూలము ఆదిశక్తి అవతారం ఈ పువ్వులు, అందాల ప్రకృతికి ప్రతిరూపాలు. ఆదిశక్తి అవతారం ఈ పువ్వులు, అందాల ప్రకృతికి అపురూపాలు. ఘనమైన సంపద ప్రకృతి మాత. ఏటేట వచ్చేను బతకమ్మ పండుగ, ఇంటింట తెచ్చేను ఆనందాలు మహదానందాలు. అంబురాన్ని అంటే సంబురాలను తెచ్చేను బతకమ్మ పండుగ.